దేవుడు ఆ మన లేఖన గ్రంథంలో గమనించినట్లయితే దేవుని వాక్యంలో ఆయన ఆయన బిడ్డలను చాలా పర్ఫెక్ట్గా డీటెయిల్స్తో సహా ఆయన తెలియజేసి నడిపించే దేవుడు అని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. God is in the details. కొన్నిసార్లు మనం డీటెయిల్స్ తీసుకోం దేవుని దగ్గర, కొన్నిసార్లు మనము అంత టైం వెచ్చించం, అంత ఇంట్రెస్ట్ తీసుకోం. దేవా నీ యొక్క పరిపూర్ణమైన చిత్తం ఏంటి, ఈ విషయంలో నేను ఎలా వెళ్ళాలి, నన్ను గైడ్ చేయండి స్పెసిఫిక్గా అని కొన్నిసార్లు మన డీటెయిల్స్ వరకు వెళ్ళం. బట్ మన దేవుని లేఖనంలో గమనించినట్లయితే ఆ ఎలాంటి ఓడ కట్టాలి, ఆ ఓడ యొక్క కొలతలు ఏంటి, అవన్నీ కూడా దేవుడు చాలా చాలా స్పష్టంగా నోవహుకు తెలియపరిచి ఆ డైమెన్షన్స్ ఆఫ్ that arc దేవుడు నోవహుకు ఎంతో స్పష్టంగా ఇచ్చినట్లుగా మనం చూడగలం. అంత మాత్రమే కాదు, దేవుడు తన బిడ్డలను వారు ఆ ప్రవక్తలైనా లేదంటే ప్రవక్త్రీలైనా లేదంటే ఆయనను నమ్ముకున్న ఆయనను ఆశ్రయించిన వారైనా వారి విషయంలో ప్రతి డీటెయిల్ విషయంలో కూడా దేవుడు చాలా శ్రద్ధ కలిగిన వారుగా మనం పరిశుద్ధ వాక్యంలో గ్రంథంలో గమనించగలం. సరే, ఇప్పుడు ఏలియాకు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఏదో ఒక విధవరాలు అని చెప్పలేదు, ఏదో ఒక ఊరు అని కూడా చెప్పలేదు. సారెపతు ఊరికి నువ్వు వెళ్ళాలి, go to that place, Zarephath అనే ఊరికి వెళ్ళు, అక్కడ ఒక విధవరాలు ఉంటది, ఆమెకు నేను సెలవిచ్చాను, ఆమెతో నేను ఆమెను I have prepared her already. ఇప్పుడు ఏలియా దేవుని పరిపూర్ణంగా విశ్వసించని వ్యక్తి అయితే ఏలియాలో కొన్ని అనుమానాలు రావచ్చు. ఏమనంటే, ఒక విధవరాల దగ్గరికి ఎందుకయ్యా నన్ను ఒక రాజు దగ్గరికి పంపించవచ్చు కదా, ఒక గొప్ప వ్యక్తి దగ్గరికి పంపించవచ్చు కదా, చాలా సమృద్ధి ఉన్న ఫ్యామిలీ దగ్గరికి నన్ను పంపించవచ్చు కదా, why a widow, ఒక విధవరాల దగ్గరికి నన్ను ఎందుకు పంపిస్తున్నావయ్యా అని ఏలియా ఎదురు అడగలేదు. దేవుడు చెప్పినట్లుగానే ఏలియా వెళ్ళాడు. సరే, వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే, ఈయన ఆ ఊరిలోకి ప్రవేశించగానే పదో వచనం, అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడు ఆమెను మరలా పిలిచి నాకొక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకొని రమ్మని చెప్పెను. ఇప్పుడు దైవజనుడు నోరు తెరిచి ఆమెను అడుగుతున్నాడండి. The man of God asked for water and food. దైవజనుడు ఆమెను అడిగాడు. దైవజనునికి ఒక అవసరత ఉంది అని ఆమెకు తెలియపరిచాడు. ఇప్పుడు ఆమె యొక్క స్పందన ఏంటి అని ఆలోచన చేస్తే, ఆమె చాలా దీనస్థితిలో ఉంది, ఆమె లేమిలో ఉంది, ఆమె తన కుటుంబం కొరకు ఆమె కొన్ని ప్లాన్స్ చేసుకొని అక్కడికి వచ్చిందండి. She has priorly planned certain things for her family regarding their feeding. ఆ కుటుంబాన్ని పోషించుకోవడానికి ఆమె కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. ఆ ప్రణాళికలన్నీ దైవజనునికి ఆమె యథార్థంగా చెప్పింది. పన్నెండవ వచనం, అందుకు ఆమె నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డెలో కొంచెము నూనెయు నా యొద్దనే ఉన్నవి, కానీ అప్పం ఒకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చి తిని అనెను. I have very little left. కొంతమంది అబద్ధాలు ఆడతారండి, ఉన్నా లేదు అంటారు, లేదంటే సమృద్ధి ఉన్నా కూడా మాకు కొంచెమే ఉందండి అని చెప్తారు. కానీ ఈమె ఈ సారెపతు అనే ఊరిలో ఉన్న ఈ విధవరాలు ఆమె అన్రియలిస్టిక్గా మాట్లాడట్లేదు. She was being very very frank. చాలా యథార్థంగా ఆమె ఉన్న స్థితిని దైవజనునికి చెప్తా ఉంది. పట్టెడు పిండి, కొంచెం నూనె, హార్డ్లీ నేను నా కొడుకు తిని తినడానికి మాత్రమే సరిపోయేది ఉంది దైవజనుడ. అంటే she was indirectly explaining to the man of God that she does not have much. ఆయనను పోషించడానికి ఆమె దగ్గర అయితే సమృద్ధి లేదు అని ఆమె తెలియపరుస్తుంది. అంత మాత్రమే కాదు, ఆమె ఒక ప్లానింగ్ చేసుకుందండి. ఆమె తన కుమారుడు, విధవరాలు, భర్త లేడు, ఒకే ఒక కుమారుడు ఉన్నాడు. ఆమె తన కుమారుడు ఒక ప్రణాళికలో ఉన్నారు. ఏంటదంటే, ఈ పట్టెడు పిండి, ఈ కొంచెం నూనె అయిపోతుంది, ఇప్పుడు మనం సిద్ధపరచుకొని తినేసిన తర్వాత ఇంకా ఆకలితో చనిపోదాము అని డిసైడ్ చేసుకున్నారు. They have prepared themselves to die. ఇంకా వేరే శరణం శరణ్యము వేరే మార్గం లేదు. మేం సర్వైవ్ అవ్వడానికి, మాకు పోషణ రావడానికి ఇంకొక అవకాశమే లేదు. So let's decide and fix our mind to ending our lifes. మా జీవితం ఇంకా అంతం అయిపోతుందని మేము ఇంకా మనసును సిద్ధపరచుకుందామని సిద్ధపరచుకున్నారు, ప్రణాళికలు కూడా వేసుకున్నారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ విధవరాలు తన కుమారుడు వారి కొరకు వేసుకున్న ప్రణాళికలు వేరు, దేవుడు వారి కొరకు వేసిన ప్రణాళిక వేరు. Man's plans and God's plans. మనిషి యొక్క ప్రణాళికలు ఎప్పుడు కూడా మన స్థాయిలోనే ఉంటాయండి, మన లెవెల్లో ఉంటాయి. అవి ఎప్పుడు తక్కువగానే ఉంటాయి. అవి ఎప్పుడు కూడా మన చేతిలో ఉన్న రిసోర్సెస్ మీద ఆధారపడే మనం ప్రణాళికలు వేసుకుంటాం. కానీ దేవుడు వేసే ప్రణాళికలు మన పట్ల అవి చాలా గొప్పగా ఉంటాయి. అవి ఆయనకున్న సర్వ సమృద్ధి. అందుకే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటది కదా, క్రీస్తు యేసునందు ఆయన మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును తన ఐశ్వర్యము చొప్పున అనే మాట ఉంటది. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. The Lord shall meet, God shall meet all your needs according to his riches అంట.
మహిమైశ్వర్యము, ఆయనకున్న మహిమైశ్వర్యము చొప్పున ఆయన మన అవసరతలు తీర్చేవాడు. ఈ విధవరాలు ఆమె కుమారుడైతే మా దగ్గర ఇంతే ఉంది కాబట్టి ఇంక ఇది అయిపోతుంది, ఒక జీనీ ల్యాంప్ లాగో లేకపోతే ఒక మిరకల్ జరిగే పరిస్థితి అయితే మాకు లేదు, కాబట్టి ఇక చావే శరణం అని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. కానీ దేవుని ప్రణాళిక మాత్రం వారి ఎడల చాలా గొప్పగా, చాలా ఉన్నతంగా, చాలా బ్లెస్సెడ్గా ఉందండి. అందుకే యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో దేవుని వాక్యంలో వ్రాయబడిన ఒక శ్రేష్టమైన వాగ్దానము, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. నీకు కానీ నీ కుటుంబానికి కానీ హానికరమైన ఆలోచనలు, ప్రణాళికలు ఏవి దేవుడు వేయట్లేదు, నువ్వు కూడా వేసుకోవద్దు. Do not plan to harm your life, to hurt your life or to end your life, because that is not God's plan for you. God wants to prosper you. God wants to bless you. God wants to give you a hope and a future.